Are you okay? Shall I come with you?
ఎక్కడికి సార్? లెఫ్ట్లో ఇల్లు, రైట్లో ఎయిర్పోర్ట్.
స్ట్రైట్గా పోతే
కోర్టు సార్.
వెళ్ళి అక్కడికి.
Hi, Sundar. I've heard about it. I've spoken to Advocate Jethmalani in Delhi. He'll connect with you on video call. Sir, I have Sundar on the line.
Hi, this is Jethmalani here. I'm in Delhi now. I'm coming tomorrow morning. మీ టీమ్కి నా ఆఫీస్ లొకేషన్ పంపించాను. కొన్ని పేపర్స్లో సైన్ చేయాలి. నేను డైరెక్ట్గా వచ్చి మీతో మాట్లాడతాను.
మిస్టర్ జెత్మాలిని, ఆ ఏరియాలో ఓట్లు లెక్కించడం ఆగిపోవాలి. నా ఓట్ కాస్ అయిన తర్వాతే ఓట్ కౌంటింగ్ మొదలు పెట్టాలి.
I will be there tomorrow. Will see the possibilities.
Okay. Mark?
Yeah.
Mail me the election laws. I just want to go through it.
Yeah, okay.
Indian election law.
Yeah, sure.
వదలదా?
DL సంస్థ CEO సుందర రామస్వామి గారి ఓటు దొంగ ఓటుగా వేయబడినందువల్ల న్యాయ నిపుణులతో సంప్రదింపులు, న్యాయస్థానాన్ని ఆశ్రయించాలన్న నిర్ణయం.
గైస్, మీరు చదువుకునేటప్పుడు solutions for problem finding, spot decisions and concentration గురించి చదువుంటారు. ఒక వరల్డ్ నెంబర్ 1 CEO దీన్ని ఎలా డీల్ చేస్తారో చూడండి. You must learn from his corporate approach.
I bet this guy is gonna everybody, man.
పట్టుబడ్డ డబ్బు డీటెయిల్స్ మాత్రమే కాదు, కంటైనర్ లెక్కల దగ్గర నుంచి చివరి మనిషి దాకా వివరాలు ఏరియాల వారీగా ఉన్నాయి. ఎవడి చేతికైనా దొరుకుంటే సప్పరించేవాళ్ళు. రెడ్డే, ఇట్టాగే ఉంటే మనం పార్టీని నడపలేం. సీసీటీవీ కెమెరా, సెక్యూరిటీ ఇవన్నీ బయటకొస్తే ఒక్కడు కూడా ప్రాణాలతో మిగలడు. అత్తే.
జేమ్స్ బాండ్ రా నువ్వు? జేమ్స్ బాండా? కుర్రా. Korada.com Bharat Kumar. Photo తీస్తావా? ఫోటో.
Come sir.
నేను రావటం వాళ్ళకి కంఫర్టబుల్గా ఉంటుందా?
అఫ్ కోర్స్, దాందే ఉంది.
ఇంటికే తీసుకొచ్చేశాడు.
పడుకున్నారు
చూస్తున్నారు. పట్టేశాడు.
Hi Chitties.
Journey ఎలా జరిగింది?
Yeah, good good good. Hey, hi మా.
Hi.
Hi, good good. Hello, hi బొమ్మ. Hi hi. Yeah yeah, good good good. Hey, how are you?
Thank you.
Hey Leela, రా.
ఏంట్రా ఇది, వచ్చి రాగానే కోర్టు కేసు అంటూ?
మరేంటమ్మా, వీళ్ళు నా ఓటు వేసుకోవడానికి నేను అమెరికా నుంచి వచ్చింది. హే చిటీస్, గిఫ్ట్స్ వచ్చాయా? లీలా కూర్చో. రే కూర్చోమంట్రా.
ఈ రోజుల్లో నిజాయితీగా గెలిచేదెవర్రా? కత్తులు కటార్లు గుర్తులుగా పెట్టుకుంటున్నారు, మరి బుద్ధులు కూడా అలాగే ఉంటాయి కదా.
ఉన్నమాట అన్నావు. ఇప్పుడంతా ఓటుకింతని అడిగి తీసుకుంటున్నారు. కట్టల కట్టల డబ్బు దోచుకుంటున్నారనుకో.
అదేంటి మీరు అలా అంటున్నారు? మా నాన్న మంచివాడు తెలుసా మీకు? అప్పుడప్పుడు తక్కువ తీసుకుంటాడు, ఒక్కోసారి చిల్లర తీసుకోవడం కూడా చూసాను.
సారీ అమ్మా, నువ్వున్నావు అన్న సంగతి మర్చిపోయాం. రండి అందరం భోంచేద్దాం. రారా, నువ్వు రా.
రే ఎలా ఉన్నావురా?
అక్క ఎలా ఉంది?
షీస్ ఫైన్, చాలా హ్యాపీగా ఉంది.
ఈ రోజు ఉదయం 8:30 గంటలకు ఓట్ల లెక్కింపు ప్రారంభించారు. ఆయి ప్రామాక కార్యకర్తలందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. 175 స్థానాల్లో దాదాపు అన్ని స్థానాల్లోనూ ముందంజలో ఉన్నారు. మూడవసారి అధికారాన్ని చేపట్టబోతున్నారు మాజీ ముఖ్యమంత్రి పుణ్యమూర్తి.
Move back, people, move back. Hey, ఏంటి వాళ్ళు కూడా వచ్చావు?
ఊరికే నీకేదైనా హెల్ప్ చేద్దామని.
Okay come. ఊరికే ఏం వచ్చుండోలే, మీ నాన్న నియోజకవర్గం కదా, అందుకొచ్చుంటావు.
అది కూడా మా ఏరియాలో ఓట్ కౌంటింగ్ మొదలైంది. మా నాన్న ఆల్రెడీ 30,000 ఓట్స్ లీడింగ్లో ఉన్నారు.
అవునా?
నిన్నే విన్నాం మీ గురించి, బట్ ఇలా కోర్టుకు వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. కౌంటింగ్ చేయకూడదని మీరు స్టే అడిగారు, బట్ ఆల్రెడీ కౌంటింగ్ స్టార్ట్ అయ్యి మిస్టర్ కొండారెడ్డి 30,000 ఓట్ల ఆధిక్యతతో ముందంజలో ఉన్నారు.
ఆ ఏరియాలో మాత్రం రిజల్ట్ అనౌన్స్ చేయకూడదు సార్. నా ఒక్క ఓటు చేర్చిన తర్వాతే అఫీషియల్గా అనౌన్స్ చేయాలి.
Is it possible?
Every citizen voters ఐడిని ప్రొడ్యూస్ చేయాలన్నది రూల్. బట్ మీరు ఎన్ఆర్ఐ. ఒక ఎన్ఆర్ఐ తన ఓటర్ ఐడితో పాటు ఒరిజినల్ పాస్పోర్ట్ను కూడా చూపించాలి. ఈ రెండూ మీరు వదిలిపెట్టి దొంగ ఓటు వేయనిచ్చింది మహా పెద్ద తప్పు.
అందుకే 12 మందిని సస్పెండ్ చేసింది ఎలక్షన్ కమిషన్.
చట్టం దొంగల్ని శిక్షించడం మాత్రమే కాదు, దొంగిలించబడ్డ వస్తువుల్ని తిరిగి ఇవ్వాలి కూడా. ఈ ఓటు హక్కు అనేది ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క ఆస్తి. ఆ హక్కు దొంగిలించబడినప్పుడు తిరిగి ఇవ్వడమే కదా పద్ధతి.
బట్ మీ ఒక్క ఓటు వల్ల ఏ మార్పు వస్తుందని మీరు అనుకుంటున్నారు?
సార్, ప్రతి ఒక్క ఓటు ముఖ్యమైందే సార్. అమెరికాలో మాతృభాష ఇంగ్లీషా జర్మనా అని ఓటింగ్ పెట్టినప్పుడు ఒక్క ఓటుతోనే ఇంగ్లీష్ అని నిర్ణయించబడింది సార్. ఫ్రాన్స్లో సైనిక పాలన ప్రజాపాలన అని ఓటింగ్ పెడితే ఒక్క ఓటుతోనే ప్రజాపాలన నిర్ణయించబడింది. హిట్లర్ నాజీ సైన్యానికి అధ్యక్షుడైంది ఒక్క ఓటుతోనే. వాషింగ్టన్ అమెరికాలో కలిసింది కూడా ఒక్క ఓటుతోనే. అంతవరకు ఎందుకు, ఒకే ఒక ఓటుతో వాజ్పేయి సర్కారు తలకిందులైంది కదా సార్.
మీరు చెప్పింది నిజమే. అందుకే ఎలక్షన్కి 6 నెలల ముందు నుంచే ప్రతి ఒక్కరూ ఓటు వేయాలని ప్రచారం చేస్తున్నాం.
రూల్ నెంబర్ 1, నా ఓటర్స్ ఐడిని ఎవ్వరూ చెక్ చేయలేదు. Rule number 2, I'm a non resident Indian. నా ఒరిజినల్ పాస్పోర్ట్ని చెక్ చేసి ఉండాలి. Rule number 3, section 49P. 49O అందరికీ తెలుసు, కానీ ఇది 49P. Indian election law 49P ప్రకారం ఒక వ్యక్తి ఓట్ దొంగతనంగా వేయబడ్డట్టయితే ఆ వ్యక్తికి బ్యాలెట్ ఓట్ అని ఒకటి ఇచ్చి అతను ఓట్ వేయడానికి అనుమతించి ఉండాలి.
Is there a law like this?
Yes, he's correct. అటువంటి చట్టం ఉంది.
సెక్షన్ 49P అని మీ సెల్ ఫోన్ గూగుల్లో సెర్చ్ చేసి చూడండి.
బట్ ఇలా ఓ 49P ఉందని ఎవరికీ తెలీదు.
నిన్నటి వరకు నాకు తెలియదు my lord. 10 సంవత్సరాల ముందు 49O కూడా ఎవరికీ తెలియదు. కానీ ఇప్పుడు అందరికీ తెలిసింది కదా, నోటా. అలాగే 49P కూడా అందరికీ తెలియాలి. మీరు ఇటువంటి చట్టం ఒకటి ఉందని చెప్పే కంటే అదే ఒక సెన్సేషనల్ తీర్పు మూలంగా చెప్తే ఒక్క రోజులో ఇండియా అంతా తెలుస్తుంది.
బట్ ఆల్రెడీ వారు 30,000 ఓట్ల ఆధిక్యతతో ముందంజలో ఉన్నారే.
సార్, ఒక ఓటు వల్ల ఈ ఏరియాలో ఏ మార్పు రాకపోవచ్చు, కానీ ఈ తీర్పు వల్ల ఒక ఓటు విలువెంతో తెలుస్తుంది. ఇది లా పుస్తకాల్లో మాత్రమే కాదు, లా కాలేజీలో స్టూడెంట్స్ చదువుకునే పాఠ్య పుస్తకాల్లో కూడా ఈ కేసు ప్రశ్నగాను మీ పేరు సమాధానంగానూ వస్తుంది.